అడవిలో నక్క పార్టీ.
ఒకప్పుడు అడవిలో ఒక ఎలుగుబంటి ఉండేది. దాని పేరు బలు. చదువులో అంత శ్రద్ధ పెట్టేది కాదు. బలుకు పాపం ఉద్యోగం రాలేదు. కానీ దాని బెస్ట్ ఫ్రెండ్ అయిన నక్క చిన్నప్పటి నుంచి చదువు అంటే చాలా ఇష్టం. అది బాగా కష్టపడి చదువుకుంది. దాని అదృష్టం బాగుంది, దానికి ఒక గవర్నమెంట్ జాబు వచ్చింది. నక్క తన ఉద్యోగం వచ్చిన సంతోషంలో అడవిలో ఉన్న జంతువులందరినీ పిలిచి ఒక పెద్ద పార్టీ ఇచ్చింది. బలు కూడా ఆ పార్టీకి వచ్చింది. బలును చూసి కొన్ని జంతువులు
చూడు చూడు, చిన్నప్పటి నుంచి చదువుకోమంటే ఎంత చెప్పినా చదివిందా? ఇప్పుడు ఏ పని పాట లేకుండా ఎలా తిరుగుతుందో చూడు.
అని నవ్వడం మొదలుపెట్టాయి. ఆ మాటలు విన్న బలుకు చాలా బాధ అనిపించింది. అది గమనించిన నక్క అందరినీ ఉద్దేశించి ఇలా అంటుంది.
My dear friends, మనం ఎప్పుడూ ఇతరులను చూసి నవ్వకూడదు. ప్రతి ఒక్కరికి వారి వారి జీవితంలో కొన్ని కష్టాలు ఉంటాయి. బలు కూడా నా బెస్ట్ ఫ్రెండ్. ఇది చాలా తెలివైంది. కష్టపడి పనిచేసే గుణం కూడా ఉంది. దానికి ఉద్యోగం రాకపోవచ్చు, కానీ అది ఎంతో జ్ఞానం సంపాదిస్తుంది. ఉద్యోగం లేకపోయినా బలు తన తెలివితేటలతో అడవికి ఏదో ఒకరోజు గొప్ప సహాయం చేస్తుందని నాకు నమ్మకం ఉంది.
అని చెప్పింది. నక్క మాటలు విన్న ఎలుగుబంటి కళ్ళల్లో ఆనంద బాష్పాలు వచ్చాయి. తన ఫ్రెండ్ తనను ఎంతగా నమ్మిందో తెలుసుకొని చాలా గర్వపడింది బలు. ఆ రోజు నుండి బలు మరింత కష్టపడడం మొదలుపెట్టింది. బాగా చదువుకొని ఇక అడవిలో ఉన్న జంతువులకు చదువు చెప్పడం మొదలుపెట్టింది.
For apple, B for bat, C for cat. పిల్లలు, మీ అందరూ బాగా చదువుకొని పెద్ద పెద్ద ఉద్యోగాలు చేయాలి. అదే నా కోరిక.
కొంతకాలానికి అది అడవిలోనే ఒక గొప్ప గురువుగా పేరు తెచ్చుకుంది. తన జ్ఞానంతో ఎంతో మంది జంతువుల భవిష్యత్తుకు బాటలు వేసింది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఇతరుల కష్టాలను చూసి నవ్వకూడదు. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో ఏదో ఒక గొప్ప టాలెంట్ దాగి ఉంటుంది. స్నేహానికి ఎల్లప్పుడూ నిజాయితీ తోడుగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్లో చెప్పండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి.